రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి నెట్వర్క్ ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలను తక్షణం పునరుద్దరించాలని సిపిఐ రాష్ట నాయకులు జంగాల అజయ్ కుమార్ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని నెట్వర్క్ ఆసుపత్రులకు మూడు వేల కోట్లకు పైగా బకాయిలు చెల్లించకపోవడం వలన గత రెండు వారాలుగా ఆరోగ్యశ్రీ వైద్య సేవలు నిలిచిపోయాయని తెలిపారు బకాయిలు చెల్లించాలంటూ ఆసుపత్రుల యాజమాన్యాలు రెండు సార్లు సమ్మె చేసినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడం దురదృష్టకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వ పెద్దలకి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వైద్యో నారాయణో హరి అనేటటువంటి దాని నుంచి వైద్యం అందక రోగుల హాహాకారాలు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తూ ఉండటం అనేది ఈనాటికి కూడా ప్రభుత్వం చెవులకు సోకపోవటం అనేది దారుణమైనటువంటి విషయం నెట్వర్క్ ఆసుపత్రులకు మూడు వేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నందువల్ల హాస్పిటల్కి వెళ్ళేటటువంటి రోగులకి వైద్యం అందించడానికి హాస్పిటల్ యాజమాన్యాలు రిజెక్ట్ చేస్తూ ఉంది ఆ హాస్పిటల్లో రోగుల్ని చేర్చుకోనందువల్ల వివిధ జబ్బులతోటి ప్రజలు తీవ్రమైనటువంటి అసౌకర్యానికి గురవుతూ ఉన్నారు గత ఆరు నెలల కాలంలో ఇప్పటికి రెండు మూడు సార్లు హాస్పిటల్ యాజమాన్యాలు సమ్మె చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోవడం అనేది దారుణమైనటువంటి విషయం ఇవాళకి పద్నాలుగు రోజులుగా హాస్పిటల్లో వైద్య సేవలు ఆరోగ్యశ్రీ ఇండియా లేదా ఆరోగ్య పథకం నిలిచిపోయినందువల్ల గుండె కిడ్నీ క్యాన్సర్ తదితర అనేక రకాలైనటువంటి జబ్బులతో ఉన్నటువంటి పేదలు అన్ని వర్గాల ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బంది పడతా ఉన్నారు అందువల్ల ఈ ప్రభుత్వం మాటలు కాకుండా చేతుల్లో ఆరోగ్యశ్రీ బకాయిలన్నీ తక్షణమే చెల్లించి ప్రజలకి ఆరోగ్యాన్ని అందించేటటువంటి హాస్పిటల్స్ ని పేదవాళ్ళకి అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం